ఇండస్ట్రీలో ఇంకొక టాక్ ఉంది సార్. కొంతమంది హీరోలతో వర్క్ చేసిన వాళ్ళు డెఫినెట్‌గా చాలా పెద్ద పొజిషన్‌కి వెళ్తారు అని చెప్పి. ఒక చంద్రమోహన్ గారు, ఒక రాజేంద్ర ప్రసాద్ గారు, ఒక Babu Mohan గారు. మీ అందరితో అంటే మీతో పాటు ఒక క్యారెక్టర్ చేసినా గానీ ఆ హీరోయిన్‌కి గానీ, ఆ ఆర్టిస్ట్‌కి కానీ స్పెషల్ రికగ్నైజేషన్ వస్తుంది అని చెప్పి ఒక సెంటిమెంట్ ఉండేది.
అవును.
చాలా చిన్న క్యారెక్టర్ అయినా పర్లేదు Babu Mohan గారితో ఒక్క క్యారెక్టర్ ఇవ్వండి అని అడిగేవారంట.
చా ఏమో అది నాకు తెలియదు. కానీ నాతో నటించిన వాళ్ళు ఫస్ట్ పిక్చర్ అయిన వాళ్ళందరుగా కూడా టాప్ హీరోయిన్స్ అయ్యారు.
<chuckles>
Divyabharathi first picture Bobbili Raja, Amani first picture ఇది జంబలకిడి పంబ,
హ్మ్. ఓకే. <chuckles> జంబలకిడి పంబ.
ఇట్లా చాలా ఉన్నాయి.
ఓకే. ఈవీవి గారు, ఎస్‌వి కృష్ణారెడ్డి గారు, కోడి రామకృష్ణ గారు ఎంతమంది ఎంత దాసరి గారు, రాఘవేంద్రరావు గారు, అల్లరి ప్రియుడులో అనుకుంటా కవి క్యారెక్టర్ చేస్తారు మీరు.
అందరు డైరెక్టర్లు, దాసరి గారు, రాఘవేంద్రరావు గారు,
కవితలు వినిపిస్తూ ఉంటారు. <laughs> ఏం క్యారెక్టర్స్ సార్ అసలు. మిమ్మల్ని ఇండస్ట్రీలో ఎంతమంది ఎన్ని క్యారెక్టర్స్‌కి అంటే ఆహ్, అసలు మీరు చెయ్యని క్యారెక్టర్ ఏముందంటారు?
ఎన్ని ఏం లేదు.
ఏదైనా మిగిలిందా మీకు ఒక అబ్బా! ఈ క్యారెక్టర్ ఒకటి మిగిలిపోయిందబ్బా! అని చెప్పి ఎప్పుడైనా అనుకున్న క్యారెక్టర్ ఏదైనా ఉందా?
ఏమండి, ఇప్పుడు నిన్నగాక మొన్ననే ఉప్పు కప్పురంబు చూశారు మీరు.
సూపర్ అసలు.
అసలు ఆ గెటప్ ఎక్కడైనా వేశానా?
లేదు.
అలా నా అన్ని సినిమాలు తీసుకోండి, అన్ని సినిమాలు ఒక సినిమాకు ఒక సినిమాకు ఒక క్యారెక్టర్కు ఒక క్యారెక్టర్కు సంబంధం ఏమి ఉండదు.
హ్మ్. హ్మ్.
గమనించారా మీరు?
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు మాయలోడు ఉంది, కామెడీ క్యారెక్టర్.
హ్మ్. హ్మ్.
మామగారు ఉంది, Comedy character.
హ్మ్. హ్మ్.
అసలు ఈ క్యారెక్టర్కి ఆ క్యారెక్టర్కి ఏమైనా సంబంధం ఉందా?
హ్మ్.
ఈ మేనరిజం ఈ మేనర్ సంబంధం ఉందా? డైలాగు డిక్షన్ దగ్గర ఏమైనా సంబంధం ఉందా?
అస్సలు లేదు.
ఇప్పుడు చిన్నరాయుడు ఉంది, బావ బామ్మర్ది ఉంది, ఆ సినిమాలో కామెడీ క్యారెక్టర్, ఈ సినిమాలో కామెడీ క్యారెక్టర్, ఒకదానికి ఒకదానికి సంబంధం ఉందా?
హ్మ్. ఆ! అవును. ఆ! లేదు. <chuckles>
అట్లా పెదరాయుడు, అట్లా ఈ సీతారత్నం గారి అమ్మాయి, ఏ పిక్చర్కి ఒక ఇన్ని క్యారెక్టర్లలో ఏది దానిలాగానే చేశాడు Babu Mohan అన్నది కానీ, అందులో ఉన్నదే ఇందులో ఉందని కానీ ఉండనే ఉండవు.
హ్మ్.
చూసుకోండి మీరు.
పెద్దరాయుడులో చూస్తే ఒక ఆ గెటప్పు బ్రహ్మానందం గారు మిమ్మల్ని నా మా అమ్మేది, మా అమ్మేది అని అడుగుతా ఉంటారు గదా! అసలు భలే యాక్టింగ్ సార్ అది మీది. కోటేసుకొని, సూటేసుకొని ఆహ్, భలే డైలాగ్ ఒకటి ఓహ్! ఓహ్! అంటారు ప్రతిదానికి.
అన్ని ఒక్కొక్క ఒక క్యారెక్టర్కి ఒక క్యారెక్టర్ సంబంధం ఉండదు.
<laughs> ఆ నడక ఉప్పు కప్పురంబు ఒకటి.
అట్లే ఉప్పు కప్పురం క్యారెక్టర్ అంతే.
<chuckles>
కనుక వెయ్యని క్యారెక్టర్లు అంటే ఏముండవండి.
అవును.
వెయ్యని క్యారెక్టర్లు ఎన్ని తెలుసండి? ఎన్ని కోట్ల మంది జనాభా ఉన్నారో అన్ని కోట్ల క్యారెక్టర్లు.
హ్మ్. హ్మ్.
కానీ
సార్ అన్నిటికంటే చాలా ఇంపార్టెంట్ 'స్నేహం కోసం' మూవీలో మీ క్యారెక్టర్ ఒక ఇన్నోసెంట్ అబ్బాయి, ఒక ఇన్నోసెంట్ సర్వెంట్ చే చూసి రమ్మంటే కాల్చుకొచ్చే రకం అన్నమాట.
సూపర్ క్యారెక్టర్. అవును. <laughs> ఆహా, అంత ఇన్నోసెంట్ని కరెక్టే, కానీ నాకు ఒక ఋషి వచ్చి సర్టిఫికెటే ఇస్తాడు, వీడిని అంత తెలివైనోడు ఈ ఊర్లో లేడని.
అసలు అవును. అవును. మొత్తం అందరిని ఊరు మొత్తాన్ని రప్పిస్తారు కదా!
ఆ ఊరు మొత్తం రప్పించి కొండ ఎత్త ఎత్తుతా అని.
కొండది <chuckles>
మీరు వాడు తెలివి తక్కువ అని మీరు అనుకుంటున్నారు, కానీ తెలివైనోడు కాబట్టి మిమ్మల్ని అందరినీ ఇక్కడ పిలిచాడు చూడండి అని చెప్తాడు. ఆయనే ఆ సినిమా డైరెక్టరు.
ఓకే. <chuckles> ఆ నడక ఆహ్, సే ఇలా ఎలా నడుచుకోమంటారు? ఇలా నడిస్తే ఓకేనా? ఇలా నడిస్తే ఓకేనా?
<laughs>
నాలుగైదు వేరియేషన్స్. సార్ అవన్నీ మీకు ఎవరైనా చూపిస్తారా? లేకపోతే మీకు మీరు ఓన్‌గా చేసేస్తారా?
చెప్పితే ట్రై చేసేటోడిని అంతే.
ఓకే. సో, మీరే ట్రై చేస్తారు. అది ఓన్ ట్రయల్సే మొత్తం అంతా. అబ్బా! ఆ వేరియేషన్స్ అసలు ఎలా సార్ మీకు? ఆహ్, డ్రా
భగవంతుడు ఇచ్చినాయండి. ఇందాకనే చెప్పిన కదా, అసలు బిగినింగ్లోనే చెప్పిన, భగవంతుడు ఇచ్చింది, మా సొంతం ఏది లేదు.
హ్మ్. ఇన్
మేము ఇన్స్టిట్యూట్లలో చదువుకోలేదు, పుస్తకాలలో చదువుకోలేదు, ఆ ట్రైనింగ్కి పోయి రాలేదు.
హ్మ్. <chuckles> ఆ!
డ్యాన్స్ రాదు కానీ డ్యాన్స్ చేసాము, ఫైట్స్ రావు కానీ ఫైట్స్ చేసాము.
ఆ!
వన్ బై టూ అనే సినిమా ఉంది, దాంట్లో క్లైమాక్స్లో ఒక ఫైట్ ఉంటుంది.
ఆ! శ్రీకాంత్ గారు. హ్మ్.
ఆ ఆ ఫైట్తో ఆ సినిమా వంద రోజులు ఆడింది.
ఓకే.
నేను ఫైట్ చేస్తే.
అవునా?
నిజం.
ఒక కామెడీ యాక్టర్, ఒక కమెడియన్, కమెడియన్ మాత్రమే కాదు. వెర్సటైల్ యా యాక్టర్ అని చెప్పేసేసి మేబీ మీరే ప్రూవ్ చేసినట్లున్నారు సార్.
ఏమో వచ్చినాయి చేసినాం, బాగా చేయాలనుకున్నాం, బాగా చేసినాం.
<chuckles> హ్మ్.
అది ఓహో అనిపిస్తుందని మాకు తెలియదు.
హ్మ్.
ఓహో అంటారు భలే చేశాం అని మేము ఎప్పుడూ అనుకోలేదు.
హ్మ్.